పవన్ కళ్యాణ్ కూతురు ఆద్యని నేనే లాంచ్ చేస్తానంటున్నారు రా మన దర్శకధీరుడు రాజమౌళి. రాజమౌళి ఇప్పుడు ఏకంగా పవన్ కళ్యాణ్ కూతురికి సంబంధించిన విషయాల గురించి చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కొడుకు అఖీరా నందన్ సిద్ధంగా ఉన్నారు. ఆయన రెడీ అంటే చాలు దర్శకులు ఆయన కోసం కథలు, పుస్తకాలు రాసుకుని ఎదురు చూస్తున్నారంటూ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఆ మధ్య జరిగిన టైగర్ నాగేశ్వరరావు ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే చెప్పారు. అంతే మరి చాలామంది పవన్ ఫ్యాన్స్ అయితే ఖుషి అయిపోయారు. మరి అలాంటి విషయంలో అయితే ఇప్పుడు ఎంతగానో షాక్ ఇస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా ఎంతో వైరల్గా మారుతుంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా హైట్, వెయిట్, పర్సనాలిటీ అంతేకాకుండా ఇప్పుడు రాబోయే దానికి మరి ఫిల్మ్ యాక్టింగ్ కోర్స్ ఇవన్నీ సిద్ధం చేసుకుంటుండగా అఖిల్ కూతురు ఆద్య కూడా వస్తుందని ఆనందంగా ఉన్నారట. వాటికి సంబంధించి ఇక్కడే ఎంతో సెన్సేషనల్ విషయాలు దాగున్నాయని తెలుస్తోంది. అలాగే అభిమానులు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు మన తన వారసుడిగా వస్తారని అనుకున్నాం. ఇప్పటికే మరి జూనియర్ పవర్ స్టార్ గానికి సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ కూతురైనటువంటి ఆద్యని తీసుకుని సినిమా ఇండస్ట్రీలోకి వస్తారంటున్నారు రాజమౌళి. ఆద్య అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళ ఎంట్రీకి ఓకే చెప్పేస్తే చాలు, మరి తన కోసం అద్భుతమైనటువంటి స్క్రిప్ట్ రెడీగా ఉందని, మరి ఆద్యని నేనే టాలీవుడ్కి లాంచ్ చేస్తానంటూ చెప్తున్నారు రాజమౌళి.